శ్రావణ మాసం మొదలైపోయిందండి. సో ఫంక్షన్స్ కి, పూజలకి సారీస్ అయితే కావాలి కదా మీకు అందరికి. కిన్నెర పట్టు సారీస్ నుంచి సూపర్ సారీస్ అది తక్కువ బడ్జెట్ లో తీసుకొచ్చారండి. అండ్ లాస్ట్ టైం కిన్నెర పట్టు సారీస్ వీడియో చేసినప్పుడు చాలా మంది పెట్టుబడులకు అడిగారంట. సో ఇంకా పెళ్లి టైంకి మాకు కావాలి మేడం, ఇంత ఆర్డర్ కావాలని చెప్పేసి చాలా మంది ప్రీ ఆర్డర్స్ కూడా ఇచ్చారండి. సో వాళ్ళందరి కోసం మాధవి గారు తెప్పించారు. ఆ ఐటమ్ కూడా చూద్దాము. సో లాస్ట్ టైం మనము కిన్నెర పట్టు సారీస్ కొత్తగా ఓపెన్ చేశారు అని చెప్పినప్పుడు ఏమైనా లొకేషన్ చేంజ్ అయిందా అని చెప్పి అడుగుతున్నారండి. సో లొకేషన్ అయితే ఏం చేంజ్ అవ్వాలో సేమ్ అదే ప్లేసే అండి. పక్కన షాప్ కూడా కలుపుకున్నారనమాట, అంతే అనమాట, ఇంకేం లేదు. కమలానగర్ లో ఓవీఆర్ ఆపోజిట్ లోనే కిన్నెర ఉంటుంది. సో ఇదంతా కూడా మనం ప్రీవియస్ గా చూసిన స్టోర్ ఇదంతా కూడా. సో లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా మనం ఈ ఇక్కడ వీడియోస్ చేస్తున్నాము, ఇక్కడ సేల్ అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్దాం రండి. ఇప్పుడు ఇలా వెళ్తే వచ్చేసా నేనే ఇక్కడ ఈ స్టోర్ కూడా, అంటే ఈ షాప్ కూడా ఇట్లా కలుపుకున్నారనమాట. సో రెండు కలిపి మళ్ళీ రీఓపెన్ చేశారు లాస్ట్ టైము, అందుకే మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చారు వన్ వీక్ వరకు. ఎంతమంది యూటిలైజ్ చేసుకున్నారండి. పట్టు శారీస్, కుట్టుబోర్డర్ శారీస్, పెళ్లి కూతురు శారీస్ అన్నీ కూడా చాలా మంది కమింగ్ శ్రావణ మాసానికి, కమింగ్ టూ త్రీ మంత్స్ పండగలు పెళ్ళిళ్ళు ఉన్నా కూడా కొన్ని పెట్టుకున్నారండి, ఎందుకంటే బడ్జెట్ లో ఇస్తున్నారు కాబట్టి. అదే విధంగా ఇప్పుడు కూడా ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చేసారు మాధవి గారు. ఒక్కొక్కటి చూద్దాం రండి. కిన్నెర పట్టు శారీస్ అడ్రస్ చెప్తుంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి కొత్త వాళ్ళు, అందుకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మన అనంతపురంలో సప్తగిరి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే దారండి ఇదంతా కూడా. సో ఇదంతా కూడా రాజు రోడ్ అంటాం మనము. సో ఈ రాజు రోడ్ లోని మనకు సో మనకు దగ్గర దగ్గరగా చెప్పాలంటే మనకు జాయలు కాసు ఇవన్నీ దాటిన తర్వాత వైభవ్ జ్యువెలర్స్ ఉంటుందండి. ఈ వైభవ్ జ్యువెలర్స్ పక్కన సందులోనే మనము కిన్నెర పట్టు సారీస్కి వెళ్ళొచ్చు. ఇది మనకు డైరెక్ట్ గా మనకు మైత్రి హాస్పిటల్ లైన్ కనెక్ట్ చేస్తుందండి. ఇక వైభవ్ జ్యువెలరీ దగ్గర నుంచి సో రండి చూపిస్తాను ఎలా వెళ్ళాలో. సో ఇదంతా మనకు రాజు రోడ్ అండి. ఇప్పుడు వైభవ్ జ్యువెలరీ, ఇది వైభవ్ జ్యువెలరీ పక్కన సందులోకి వెళ్తున్నాం మనము. సో ఇక్కడ పోతే ఓవీఆర్ స్కాన్ సెంటర్ వస్తుంది ఇక్కడ. So O V R scan centre. So ముందుకు వెళ్ళిన తర్వాత జస్ట్ స్టార్టింగ్ లోనే ఉంటుందండి. చూడు కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇది అనమాట మనకు కిన్నెర పట్టు సారీ షాప్. చూడండి ఇదే ఫస్ట్ శారీ అండి. బిలో థౌజండ్ రూపీస్ లోపు ఈ శారీస్ అన్ని కూడా మీరు చూస్తున్నారు. సో ముంగాలో ఇది కొంచెం second Banarasi type వస్తుందా?
Banarasi type madam, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా, కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
ఓ బాగా వచ్చింది కదా బ్లౌజ్. ఓకే, ఇవన్నీ ట్రిపుల్ నైనా మేడం?
శారీ వచ్చేసి ఇలా త్రిబుల్ నైన్ మేడం. పెట్టుబడులకు అడిగినారు, ఒక హండ్రెడ్ వరకు వచ్చినాయి. ఇప్పుడు మనం శాంపుల్ కొన్ని చూపిస్తాను.
కలర్స్ ఒకసారి చూడండి, ఆపోజిట్ బార్డర్స్ లో వచ్చాయి.
కలర్స్ చాలా బాగున్నాయి.
ట్రిపుల్ నైన్ లో అండి ఇవన్నీ కూడా పెట్టుబడుల కోసం అంట. వెయ్యి రూపాయల లోపల శారీస్ కావాలని అడిగారు. వెయ్యి రూపాయల లోపల అంటే మీరు ఒక్క రూపాయి తగ్గించి ఇస్తున్నారా మాకు?
లేదు మేడం, ఇది పదహైదు వందల వరకు సేల్ ఉంది మేడం. కాకపోతే పెట్టుబడులకి చాలా మంది అడిగినారు కదా, ఒక ట్వంటీ శారీస్ అట్లా తీసుకుంటామని, అందుకనేసి నేను త్రిబుల్ నైన్ చెప్తున్నాను. సింగిల్ శారీ అయితే ఇలేము, కానీ ఇంకా మనం ఇద్దాం థౌజండ్కి, త్రిబుల్ నైన్కే ఇచ్చేస్తాం మేడం.
ఓకే,
దీంట్లో కాంట్రాస్ట్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి. బ్లౌజ్ మాత్రం మనకి బ్రొకెటే వస్తుంది.
ఓకే.
బ్రొకెట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి మనం.
సో ఎవరికైనా పెట్టినా కూడా వాళ్ళు కూడా నెక్స్ట్ మళ్ళీ ఫంక్షన్స్ కానీ దేనికైనా కట్టుకునే విధంగా ఉంది, బాగుంది.
అవును,
ఏదో పెట్టామంటే పెట్టామని కాకుండా మంచి శారీ ఇవ్వండి, వెయ్యి రూపాయల లోపు ఇచ్చే వాళ్ళైతే ఇలాంటి శారీస్ ఇవ్వండి అని చెప్తున్నారు మాధవి గారు అయితే.
వాషబుల్ మేడం.
సో దీంట్లో చూసారు కదా అన్ని కలర్స్, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా కవర్ చేశారండి. మీకు ట్వంటీ శారీస్ కావాలన్నా థర్టీ శారీస్ కావాలన్నా కూడా ఉన్నాయి. సింగిల్ శారీ అయినా మీరు తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ పెట్టుబడుల్లోనే నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది కొంచెం రిచ్గా ఇంకా కొంచెం టైప్ ఆఫ్ ట్రెడిషనల్ లుక్ తీసుకురావాలన్నా, సిల్క్ శారీస్ లుక్ తీసుకురావాలన్నా కూడా ఈ శారీస్ అయితే చాలా యూజ్ అవుతాయి. విత్ మీనా గారి వివింగ్తో వచ్చేస్తుంటుంది అంతా కూడా. ఒకసారి అయితే
ఇది మనకి సింగిల్ శారీ అయితే గిన ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. బల్క్గా ఒక ట్వంటీ టెన్ అట్లా తీసుకుంటే గిన మనకి ట్వెల్వ్ హండ్రెడ్కే ఇస్తాను.
ట్వెల్వ్ హండ్రెడ్కి పెట్టుబడులకు హోల్సేల్ హోల్సేల్ ప్రైస్.
పెట్టుబడులకి ఇస్తే అవును మేడం, హోల్సేల్ ప్రైస్ అనమాట.
ఈ కాంబినేషన్ భలే ఉంది.
ఎందుకంటే ఇవి ఇవి కానీ ఒక హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఓకే
అదే పనిగా మనం పెళ్ళిళ్ళకనే తెచ్చినాం అనమాట. ఫస్ట్ వీక్లోనే మనకి ఫోన్ నంబర్స్ కానీ నాకు మిస్ అయినాయి. ఫస్ట్ వీక్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఒక ఐదు మంది ఇచ్చి వెళ్ళారు మేడం ఫోన్ నంబర్స్, నాకు మిస్ అయినాయి.
ఓకే
వాళ్ళు ఏమన్నా చూస్తే గిన వచ్చినాయని రండి, అదే రిక్వెస్ట్ అంతే. వాళ్ళ కోసమే తెచ్చాను మెయిన్.
ఓకే.
ఇంకా ఉన్నాయి మేడం, చాలా ఉన్నాయి దీంట్లో కలర్స్, ఒక హండ్రెడ్ వరకు.
ఆరెంజ్ శారీస్ రెండు మూడు కనిపిస్తున్నాయి నాకు.
ఆరెంజ్ అన్నిట్లో వచ్చేసినాయి మేడం.
అన్నిట్లో వచ్చేసినాయా?
ఆరెంజ్ మొన్న ఒకసారి లాస్ట్ టైం వీడియో పట్టు తీసినప్పుడు ఆరెంజ్ ఎక్కువ తెమ్మన్నారు.
ఓకే.
పట్టులో కానీ ఆరెంజ్ వచ్చినాయి, ఫ్యాన్సీలో కానీ ఆరెంజ్ వచ్చినాయి.
ఓ సూపర్.
ఆరెంజ్ ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. దీంట్లో ఇంకా మనకి అక్కడంతా ఉన్నాయి చూడండి మేడం, పైనంతా ఉన్నాయి. ఇంకా మనం ఇవే చాలా ఉన్నాయి మేడం రేట్. మామూలుగా యాక్చువల్గా అయితే గిన మేడం ఇవి మనకి రావడం అంటే పట్టుతో పాటు ఇవి వచ్చేసినాయి. మనం వీడియో తీసే లోపలే మనకి కొన్ని అయిపోయినాయి చాలా కలర్స్. ఇవి టస్సర్ మేడం, టస్సర్ బాగుంది మేడం, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది.
ఏం మేడం క్వాలిటీ ఇది? టస్సర్లా? ఓకే, సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా.
ఇది కానీ ట్వెల్వ్ హండ్రెడే వస్తుంది. మనకి కొన్ని పీసెస్ మాత్రమే మిగిలినాయి అనమాట.
ఓకే చూడండి, ఇట్లా జరీ లైన్స్తో పళ్ళు వచ్చేస్తుంది.
చాలా లుక్ ఉంది చూడండి ఎట్లా ఉంది
అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మొత్తం ఇట్లా జరీ లైన్స్తో హైలైట్ చేశారండి. సో టస్సర్ ఐటమ్ ఇది. సో ఇలా ఉంటుంది అనమాట సారీ అంతా కూడా.
శారీ.
కలర్స్ ఏంటండి అసలు బ్రైట్గా అలా మెరుస్తున్నాయి.
ఆరెంజ్ అన్ని చూడండి ఎంత బాగున్నాయో,
ఓకే, అండ్ ఈ గ్రీన్ ఇవన్నీ కూడా మనకు వరలక్ష్మి వ్రతం అమ్మవారికి కూడా మనం శారీస్ పెట్టుకోవచ్చు, కట్టుకోవచ్చు, బాగా కనిపిస్తాయి అనమాట.
చాలా బాగుంది.
సో అయితే ఇవి కూడా మనకు ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నారండి. నెక్స్ట్ శారీ అండి. ఏం శారీ మేడం? స్మూత్ ఉంది క్లాత్, షిఫాన్లోనా?
షిఫాన్ మేడం ఇది,
ఓకే
కానీ ఇది జరీ వచ్చేసి షిఫాను సెల్ఫ్ ఎంబోజ్ వస్తుంది మేడం. ఇది సెల్ఫ్ ఉంది డిజైన్ అంతా మనకి బాగుంటుంది.
ఓకే
ఇది లైట్ వెయిట్లో ఉంటుంది. సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది మేడం. ఇది పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా డాట్స్ ఉంటుంది.
ఓకే, బాగుంది క్లాత్, బాగుంది.
క్లాత్ బాగుంటుంది మేడం.
బార్డర్ కూడా మనకు రిచ్గా వచ్చింది కాబట్టి సో చిన్న చిన్న పార్టీస్కి టేస్ట్ ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటుందండి. సో దీంట్లో కలర్స్ అయితే చూద్దాము. ఇది వాషబుల్ ఐటమ్ మేడం ఇదంతా.
వాషబులే మేడం ఇది, జార్జెట్ షిఫాను మిక్స్ అయింది చూడండి. కలర్స్ కానీ బాగున్నాయి మనకి.
Okay, so sixteen hundred రూపీస్ ఇది.
ఇది ఒక ఐటమ్, ఇది కానీ సిక్స్టీన్ వస్తుంది మేడం. ఆ క్వాలిటీనే ఇది కానీ చూడండి ఎంత బాగుందో.
ప్యాటర్న్ మారింది ఇక్కడ.
ఇది ప్యాటర్న్ మారింది, చాలా బాగుంటుంది.
ఓకే
లైట్ వెయిట్ ఇవన్నీ మనకి వాషబుల్ ఐటమ్ అనమాట.
అండ్ ఇలాంటివి ఎప్పటి నుంచి ట్రెండింగ్ ఉన్నాయి, కాకపోతే ఈ వీవింగ్ అనేది డిజైన్స్ మారుతున్నాయి అంతే.
అవును మేడం, డిజైన్స్ మారుతున్నాయి అంతే. చూడు ఎంత బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది. ఇంతకు ముందు అంతా ఫ్లవర్ డిజైన్, అనిమల్స్ థీమ్ అట్లా తెస్తుంటే ఇప్పుడు రెండు ప్యాటర్న్స్ మారినాయి అనమాట.
అవును, అట్లా వచ్చే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఈ ఐటమ్ అంతా కూడా వస్తుంది.
సిక్స్టీన్ హండ్రెడ్లో ఇది కానీ సిక్స్టీన్ వస్తుంది మేడం. చాలా బాగుంటుంది అనమాట, చెక్స్ టైప్.
సేమ్ ఫ్యాబ్రిక్,
లేదు మేడం, అది వేరే ఐటమ్ వేరే, సిల్క్.
సిల్క్, కొంచెం సిల్క్ టైప్లో ఉంది.
కావాలంటే ఒకటి ఓపెన్ చేస్తాను. చాలా బాగుంటుంది అనమాట ఐటమ్. సిక్స్టీన్ హండ్రెడ్ అయినప్పటికీ వాషబుల్, క్లాస్గా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది.
ఓకే,
ఎంతసేపు అయినా కానీ మనము కట్టొచ్చు. చూడండి ఇలా ఉంటుంది శారీ. బ్లౌజ్
బ్లౌజ్ చెక్స్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇట్లా చెక్స్ విత్ ఫ్లోరల్స్తో మిక్స్గా వచ్చేసింది అంతా కూడా.
బాగుంది, చాలా బాగుంటుంది ఐటమ్, లైట్ వెయిట్.
ఓకే, ఇప్పుడు మీరు చూపించిన త్రీ ప్యాటర్న్స్ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్.
ఇది కానీ మేడం, ఇంకొకటి కానీ చూడండి, బెనారస్లోనే కింద వచ్చేసి బార్డర్ వచ్చేసి చందేరి బార్డర్ వస్తుంది, క్లాస్గా ఉంటుంది.
నాలుగో ప్యాటర్న్ ఇది. ఓకే ఓకే,
బార్డర్ కలరు మనకి పళ్ళును కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మనం అన్నీ ఓపెన్ చేయలేకుండా ఉన్నాము, చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి మనం సింపుల్గా చూపిస్తున్నాం. ఇది ఒక ఐటమ్ సిక్స్టీన్ హండ్రెడ్లో చూసుకోవచ్చా.
షాప్కి వస్తే చూసుకోవచ్చు క్లారిటీగా అయితే.
టస్సర్లో లైట్ వెయిట్లో టస్సర్లో మేడం, అంటే ఆల్ ఓవర్ వీవింగ్ వీవింగ్ వచ్చింటుంది బుట్టి మాదిరి, చాలా క్లాస్గా ఉంటుంది. వాషబుల్ ఐటమ్ అనమాట. మీకు చూడండి ఎంత బాగుందో డిజైన్, బాగుంది మేడం.
డిజైన్ బాగుంది, ఫ్లోరల్స్ కొంచెం రియలిస్టిక్గా త్రీ డీ డిజైన్స్ లాగా కనిపిస్తున్నాయి కొంచెం.
పళ్ళు ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి లేదు మేడం, ఫ్లోరల్ వచ్చేసి బ్లౌజ్.
రన్నింగ్ వస్తుంది మేడం, ఫ్లోరల్స్ వచ్చేస్తుంది. ఓకే, ఎంత మేడం ప్రైస్ ఇవి?
ఇవన్నీ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుంది మేడం.
ఓకే, అంటే ఇది బబుల్స్ రావడం అట్లేమి ఉండదా మేడం?
ట్వెల్వ్ లెవెన్ ఆ రేంజ్లో వస్తున్నాయి ఇప్పుడు చూపించేది.
క్లాత్
ఏముండదు మేడం, చాలా బాగుంటుంది ఐటమ్, బాగుంటుంది. లైట్ వెయిట్ చూడండి, చాలా లైట్ వెయిట్ అనమాట.
వెయిట్ లేదు అసలు.
వెయిట్ క్లాస్ ఉంటుంది కానీ.
టసర్ సిల్క్లో ఇది ఎంత?
అవును మేడం, Twelve hundred madam.
Twelve hundred madam. Okay,
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్ కాంబినేషన్,
బాగుంది. కొంచెం ఈ ఫ్లోరల్స్ కట్టుకుంటే ఎట్లా తిరిగినా కొంచెం మన ఏజ్ ఒక రెండు రెండు సంవత్సరాలు కిందకి వెళ్తుంది, కిందకి వస్తుంది.
కిందికి వస్తుంది. ఇది మష్రూ క్రేప్లో అప్పుడు మోడల్ తెచ్చింది మేడం, కానీ ఇది ఇప్పుడు డైలీ వేర్లో టస్సర్లోనే ఇది. ఇది కానీ eleven hundred
Eleven hundred rupees.
daily wear madam. ఇవి బాగుంటుంది
ఓకే, దాంట్లోనే సిల్క్లో వచ్చేస్తుంది, కానీ ఇప్పుడు టసర్ సిల్క్లో వచ్చేస్తుంది.
సిల్క్లో. అవును మేడం,
డిజైన్ అంతా అట్లానే ఉంటాయి.
ప్యాటర్న్స్ అంతా అట్లానే.
లెవెన్ హండ్రెడ్ రూపీస్లో ఈ ఐటమ్ అండి.
లెవెన్ హండ్రెడ్. ఇవి కానీ టస్సర్ సిల్క్లో మేడం, ఇవి కానీ లెవెన్ హండ్రెడ్. చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే, సో ఇదైతే కొంచెం బార్డర్ చిన్న పట్టి వచ్చింది, గోల్డ్ పట్టి.
చిన్నది చందేరి సిల్క్ మాదిరి అది వచ్చింది, మహేశ్వరి సిల్క్ చందేరి సిల్క్ టైప్లో ఉంది టస్సర్లోనే మేడం. ఇవి కానీ ఐటమ్స్. ఇవి జార్జెట్ చూడండి మేడం, ఇది ఐరన్ పెట్టినా కానీ మనకి స్టార్చ్ పెట్టుకున్నా కానీ పనికి వస్తుంది అనమాట ఐటమ్. లేదంటే స్టార్చ్ వద్దంటే కానీ సాఫ్ట్ అయిపోతుంది ఇది. ఇది ఇప్పుడు స్టార్చ్ పెట్టారనమాట, చాలా బాగుంటుంది ఐటమ్.
జార్జెట్ కూడా స్టార్చ్ పెడతారా మేడం?
అదే మేడం చూడండి, దీనికి బాగుంది స్టార్చ్ పెట్టుంటే క్లాస్గా ఉంది, కాటన్స్ మాదిరి.
ఓకే, ఎంత బాగా కనిపిస్తుంది. ఓకే,
కానీ ఇది వాషబులే మేడం, బాగుంటుంది ఐటమ్ జార్జెట్.
మామూలు జార్జెట్ అంటే సాఫ్ట్గా ఎక్కడ వేస్తే అక్కడ ఉండిపోతుంది, అలా కాకుండా స్టార్చ్ పెట్టడం వల్ల స్టిఫ్గా వచ్చింది కొంచెం.
అదే ఇది మేడం ట్వెల్వ్లో అయితే ఈ ఐటమ్స్ eleven twelve.
బాగుంది. ఇవన్నీ twelve hundred, eleven twelve between. Okay, next event madam మనం అన్ని ఫస్ట్ కొత్త డిజైన్ ఇది.
Okay, మష్రూ క్రేప్లో మేడం, కొత్త డిజైన్స్ మేడం ఇవి.
లైన్స్ వచ్చింది, మధ్య మధ్యలో చిన్న బుట్ట వచ్చింది, క్లాత్ స్మూత్ ఉంది బాగా.
అవును, చిన్న స్మాల్ పళ్ళు వచ్చేస్తుంది, హడావిడి చిన్నగా సింపుల్గా ఉంది.
బార్డర్ కూడా మరీ హడావుడి లేకుండా చిన్న బార్డర్ వచ్చింది.
చాలా బాగుంటుంది ఐటమ్. ఇది మనకు వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది madam.
Sixteen.
Sixteen hundred ఈ సెల్ఫే మేడం, బ్లౌజ్ సెల్ఫే వస్తుంది.
Blouse self వచ్చాయా అన్ని సెల్ఫ్ బాగుంది.
ఈ ఐటమ్ కానీ ఒకటి మేడం, ఆర్గంజా టైప్ చూడండి, సాటిన్ బార్డర్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్.
ఆర్గంజ పైన సాటిన్ బార్డర్. ఓకే.
ఇది ఒక ఐటమ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఇది కానీ. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక బార్గెనింగ్ ఉండదు, ఇక్కడికి వచ్చినాక ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను నేను.
కొత్త షాప్ పెట్టినందుకు రిజల్యూషన్ ఇది.
లేదు మేడం, టైం వేస్ట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది ఊరికనే, అందుకనే రీజనబుల్గా చూడండి చెప్పేస్తున్నాము.
బాగా ఓకే. అది ఒకేసారి మీరు ఒరిజినల్ ప్రైస్ చెప్పేస్తే ఇంకా సరిపోతుంది.
బల్క్గా తీసుకుంటే నేను తగ్గిస్తా, ఒకటి రెండు శారీస్కి తగ్గిలేను. ఇది వచ్చేసి షిఫాన్లోనే మేడం, సెల్ఫ్ ఎంబోజ్ వచ్చేస్తుంది, మొత్తం లైట్ వెయిట్ అనమాట. ఇది కానీ మీకు పదహారు వందలు వస్తుంది. కొన్ని త్రీ ఫోర్ కలర్సే చూపిస్తున్నానంటే ఇవి అయిపోయినాయి మేడం, మేము తెస్తున్నాం ఎక్కువే, కానీ మనం షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఇవి కానీ రన్ అవుతున్నాయి కదా మన దగ్గర, వెళ్ళిపోతున్నాయి అనమాట.
సిఫాన్లు.
ఇవి చూడండి, బెనారస్ లుక్ ఉంటుంది, స్మాల్ బార్డర్.
ఓకే
ఇవి కానీ సిక్స్టీన్ హండ్రెడ్ మనకి.
ఓకే. టస్సర్లోనే కొంచెం క్వాలిటీ మారింది కదా మేడం, సాఫ్ట్గా ఉంది క్వాలిటీ.
చాలా బాగుంటుంది, చాలా బాగుంది మేడం క్వాలిటీ, క్వాలిటీ బాగుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
అరే ఏంటబ్బా వీళ్ళు మాధవి గారు వేద గారు మొత్తం చూపిస్తా వస్తున్నారు, ఒకసారి కూడా ఓపెన్ చేయలేదు అనుకోవద్దండి. చాలా ఐటమ్ ఉంది మీకు చూపించడానికి.
చేయడం చాలా ఐటమ్ ఉంది.
బట్ కానీ ఇవి చూస్తే మీకు తెలిసిపోతుంది, పళ్ళు ఏది ఉంటుంది, బ్లౌజ్ ఏది వస్తుంది, క్లారిటీ తెలుస్తుంది మీకు క్వాలిటీ అనేది.
ఇది డిజిటల్ బ్లౌజెస్ వస్తాయి మేడం దీనిలోకి అన్నిటికీ. ఇదండి చూడండి, ఇలా వస్తుంది బ్లౌజెస్ లైట్గా.
ఈ లైట్ జూట్ క్లాత్ లాగా ఉంది ఇది కొంచెము.
ఇది లైట్ వెయిట్ మేడం, చాలా బాగుంది. క్రషింగ్ లో, షిఫాన్ లో క్రషింగ్ అనుకోండి, అంత బాగుంది, క్లాస్ గా ఉంది, చాలా బాగుంది ఐటమ్. ఇలా ఇవన్నీ సిక్స్టీన్ లో వస్తాయి మేడం.
ఓకే ఓకే.
ఇంకా వేరే ఐటమ్ చూపిస్తాను.
సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ లో కొత్త శారీస్.
ప్యూర్ బెనారస్ మేడం ఇవి. చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి, పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కలర్ బాగుంది మేడం, బాగా వచ్చింది.
బాగుంది మేడం, చాలా బాగుంటుంది, బాగా వచ్చినాయి, చాలా బాగుంటుంది మనకి.
టజిల్స్ కూడా భలే వచ్చాయి మ్యాచింగ్. ఇది చూస్తే కొంచెం ప్రీమియం క్వాలిటీ లాగా ఉంది. ఎంత పెట్టారు madam?
అవును మేడం, చాలా three five madam.
Three five. Okay. So మొత్తం పికాక్ డిజైన్ అండి, ఆల్ ఓవర్ శారీ అంతా పికాక్, బార్డర్ ప్లేస్ కూడా పికాక్ వచ్చింది. కలర్స్ అన్ని కూడా బ్రైట్ కలర్స్ ఉన్నాయి. అలాగే ఈ రెడ్ కలర్, ఈ పర్పుల్ కలర్ అనేది ట్రెండింగ్ లోనే ఉన్నాయి ఇప్పటికీ కూడా. సో దీంట్లో కొంచెం two five.
ఇది two five madam, semi రామాంగో semi అనమాట, ఇలా ఉంటుంది.
Okay okay
ఇది వచ్చేసి రష్యన్ క్రేప్ మేడం, ఇది చాలా బాగుంది ఐటమ్.
ఓకే.
ఇది చూడండి, Russian crepe
Russian crepe పేరే రిచ్గా ఉంది, కొంచెం కట్టుకున్నా కూడా రిచ్గా ఉంటుంది.
ఇదిగోండి చూడండి, చాలా బాగుంటుంది చూడండి ఎంత బాగుందో.
కొంచెం type Mysore Mysore silk లాగా అనిపిస్తుంది, బాగుంది.
Banaras type Mysore silk. అవును మేడం, చూడండి బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. దీంట్లో మనకి రెండు పీసులే మిగిలినాయి, అయిపోయినాయి.
ఓ nice.
ఇది త్రీ ఫైవ్ వస్తుంది మేడం.
ఓకే, త్రీ ఫైవ్. రెండు పీసులు ఉన్నాయి దీంట్లో.
చాలా బాగుంటుంది. రెండు పీసులే ఉన్నాయి మేడం ఇవి. రెండు ఉన్నప్పటికీ చూపించేస్తున్నాను ఐటమ్. ఇది వచ్చేసి khadi silk madam, pure item, khadi పట్టు.
Khadi silk. Okay.
ఇది కానీ మనకి త్రీ ఫైవ్ వస్తుంది. ఇవి కానీ రెండు పీసులే ఉన్నాయి ఐటమ్స్, కోట్కొమ్మల టైపు. ఇది వచ్చేసి మనకి రష్యన్ క్రేపే మేడం ఇది, Flower design.
Russian crepe flower design.
ఇది కానీ ఆ రేంజ్ మేడం, త్రీ ఫైవ్ వస్తుంది మనకి. చాలా క్లాత్ బాగుంటుంది మేడం.
ఓకే.
చూడండి ఎంత బాగుంది క్లాత్.
స్మూత్ ఉంది కొంచెం.
ఇవన్నీ మనకి త్రీ ఫైవ్ రేంజ్లో మేడం. ఇది వచ్చేసి టూ టూ మేడం, రెండు వేల రెండు వందలు. మష్రూ క్రేప్లోనే డిజైన్ మారింది.
ఓకే,
అంతకుముందు మనం తెస్తుంటాం కదా వాటికి contrast blouse, contrast madam, Contrast blouse.
blouses opposite madam అన్ని Contrast blouses.
ఇది రెండు lines, border ఒకటి చేంజ్ అయింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తాయి.
మష్రూ క్రేప్లోనే అడ్డంగా వచ్చే lines two thousand two hundred rupees.
ఇది కానీ మనకి రెండు వేల ఐదు వందలు వస్తుంది మేడం. ఇది బెనారస్ టైప్ అనమాట. చూడండి ఎంత బాగుంది ఐటమ్ వచ్చేసి మనకి. ఒకటి ఓపెన్ చేస్తాను, వెళ్తున్నాయి. ఇది డైయింగ్ ఐటమ్ మేడం. ఇది పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ఇలా ఉంటుంది బ్లౌజ్ ఇలా.
బాగుంది. ఓకే, మొత్తం సిల్వర్ జరీ కదా మేడం, సిల్వర్ లైన్స్తో వచ్చింది అంతా కూడా.
అవును మేడం, అవును, లైన్స్ వస్తుంటుంది.
ఓకే, ఎంత మేడం, ఎంత పెట్టారు Cost?
లైట్ వెయిట్ అనమాట, బెనారస్ లుక్ వస్తుంది. Two five madam ఇది.
two five పెట్టారు.
దీంట్లో కానీ మనకి కలర్స్ ఉన్నాయి, ఒక సిక్స్ వరకు ఉన్నాయి. ఇది సిల్క్ కోట మేడం. ఇది సిల్క్ కోట టూ ఫైవ్ వస్తుంది.
సిల్క్ కోట. ఓకే,
కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట. సిల్క్ కోటలో చూడండి ఎంత బాగున్నాయి కలర్స్,
కలర్స్ బాగా వచ్చాయి.
చాలా బాగున్నాయి మేడం ఐటమ్.
కోట కంటే కూడా సిల్క్ ఎక్కువ ఎలివేట్ అవుతుంది ఈ శారీలో కదా.
అవును మేడం, ఇది సిల్క్ కోట బాగుంటుంది మనకి. Checks plus zari pattern, satin border highlight అనమాట, ఫ్లవర్ డిజైన్ బాగుంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
నెక్స్ట్ అండి జూట్ చందేరి శారీస్ అండి. రెండు కూడా మిక్స్ చేశారనమాట, చందేరి జూట్ కలిపి. సో కొంచెం ప్రింట్స్ అన్ని కూడా కొంచెం సీనరీ ప్రింట్స్ అయితే ఉన్నాయండి. పిక్చర్స్ వస్తాయి కదా, అలాంటి పిక్చర్స్ లాగా ఒక్కసారి మీకు చూపిస్తున్నాం చూడండి. ఒక్కసారి క్లాత్ అయితే సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా ఉంది madam.
So and jute కూడా మిక్స్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే కొంచెం షైన్ గా కూడా కనిపిస్తుంది క్లాత్ అనేది. సో మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటది. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా సీనరీ టైప్ లో ఉంటది అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సీనరీస్ అయితే ఉన్నాయి, మీకు చూడొచ్చు. ఎంత ప్రైస్ పెట్టారు మేడం ఇవన్నీ?
Nine hundred madam, nine hundred madam.
Nine hundred రూపీసా? Okay, సో డైలీ వేర్ బడ్జెట్ లో మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ లో కొంచెం రిచ్ కట్టుకోవచ్చు అనమాట శారీస్ అన్ని.
చాలా బాగున్నాయి, క్లాస్గా ఉంటుంది, డైలీ వేర్ బడ్జెట్
జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్ లో చూడండి ఈ శారీస్ అన్ని కూడా. ఒక్కొక్క దాంట్లో పదహైదు ఉన్నాయి మేడం, ఇవి చాలా ఉన్నట్లున్నాయి డిజైన్స్ అన్ని కూడా.
చాలా ఉన్నాయి మేడం ఇవి. ఓ థర్టీ శారీస్ ఉన్నాయి మేడం.
ఇట్లా వేస్తే మేము కరెక్ట్గా ఏ శారీ బాగుంది రెండు మూడు సార్లు ఆలోచించి తీసుకుంటాము. ఒకటి రెండు కలర్లు పెడితే మాకు సరిపోదు మేడం.
అందుకే మేడం ఈసారి అన్ని బల్క్గానే ఎక్కువ ఎక్కువే తెచ్చినాను మేడం బాగా.
అన్ని బల్క్ లో మీకు చెప్పి వెళ్ళారు కదా మేము పట్టుబడులకు వస్తాము అని.
అందుకు కదా. అవును మేడం, పెట్టుబడులకు వస్తాం అంటే ఇవి కాదు, గిఫ్ట్ పర్పస్ మనకి థౌజండ్వి ఫిఫ్టీన్ హండ్రెడ్వి ఇట్లా చెప్పినారనమాట.
గిఫ్ట్ పర్
ఇవన్నీ చాలా బాగున్నాయి, పెట్టుబడులకు బాగానే ఉంటుంది మేడం,
అనేది కూడా బాగానే ఉంటుంది పెట్టుబడులకి. సరే నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ అండి, సో గజ్జి సాటిన్ శారీస్ అండి. సో గజ్జి సిల్క్ లో శారీస్ అనేది చాలా తక్కువ ఉన్నాయి. దట్టు కూడా ఏంటంటే ఇలాంటి మీనాకారి గ్రాండ్ వర్క్ శారీస్ అనేది మార్కెట్ లో చాలా తక్కువే అని చెప్పొచ్చు. Three thousand five hundred rupees లో మాధవి గారు ఇస్తున్నారు. ఆల్ ఓవర్ శారీ కూడా చూద్దాం ఒక్కసారి. సో మనకు రిచ్ పళ్ళు ఉంటది.
రిచ్గా ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు చిన్న చిన్న అట్లా మీనాకారి బుటాస్ తో హైలైట్ చేశారు. సెల్ఫ్ లో బ్లౌజ్ ఉంటది. బార్డర్ ప్లేస్ లో అంటే మనకి ఈ బార్డర్ ప్లేస్ అంతా కూడా చిన్న బార్డర్ వచ్చేసి మొత్తం ఇట్లా జంగిల్ థీమ్ తీసుకొచ్చారనమాట. అంతా కూడా మీనాకారి రావడం వల్ల ఈ సారీలో హైలైట్ అయిందని చెప్పొచ్చు. సో నాలుగైదు కలర్స్ ఆ మీనాకారిలో కలిసాయి కాబట్టి చాలా హైలైట్ గా కనిపిస్తుంది. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మేడం డిస్ప్లే చేస్తున్నారు చూడండి. ఇట్లా తంబూర వాయిస్తున్న డిజైన్ లేడీ వచ్చేసి, అలాగే విత్ ఎలిఫెంట్ డిజైన్స్, ఇవన్నీ కూడా గజ్జి సిల్క్ లోనే వస్తాయి అనమాట. గజ్జి సాటిన్ ఇవన్నీ కూడా చూడండి ఒకసారి అయితే. హల్దీ ఫంక్షన్ కావాలా, ఇంకా వరలక్ష్మి వ్రతానికి పెగ్ కావాలా, రిసెప్షన్స్ కి కావాలా, ఏ ఫంక్షన్ కావాలన్నా ఏ కలర్ కావాలన్నా కూడా అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. అండ్ ఇది ఎల్లో అయితే మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంది.
సూపర్ ఉంది మేడం అసలు. ఇంకా ఆరెంజ్ ట్రెండ్ అయినందుకు ఆరెంజ్ లోనే ఎక్కువ తెచ్చేసినాను ఈసారికి.
ఎక్కువ అది అది మ్యాంగో బుట్ట, అది కూడా బాగా వచ్చింది. ఈ జారుతాయి మేడం కట్టుకున్నప్పుడు.
కానీ బాగా సేల్ ఉంది మేడం నాకు, చాలా బాగుంది ఐటమ్. అంటే ఇక్కడ తక్కువ మేడం అనంతపూర్లో గజి సాటిన్స్, నా దగ్గర మాత్రం చాలా రోజుల నుంచి సేల్ ఉంది మేడం ఇది.
ఓకే
ఈసారి ఎక్కువ తెప్పించాను అనమాట.
ఓకే
బాగా కలర్స్ కాంబినేషన్స్ చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంటుంది, కడితేగిన రిచ్గా ఉంటుంది.
సూపర్ ఉంటుంది మేడం, ఇది చాలా బాగుంది.
ఇది బెనారస్లో మేడం, ఆ రేట్కే వేస్తున్నాను చూడండి.
మొత్తానికి అనంతపురం లేడీస్ అందరూ మీ షాప్లో ఉండాలా.
అవును మేడం, కలర్స్ చూడండి మేడం, ఇవి ఏమన్నా త్రీ ఫైవ్ కి వచ్చే శారీసా మేడం ఇవి?
బాగున్నాయి బాగున్నాయి మేడం, బాగున్నాయి, నైస్.
బయట అయితే మాల్స్ లో అయితే ఎయిట్ వరకు పోతుంది మేడం ఇది, సిక్స్ నుంచి ఎయిట్ వరకు పోతుంది.
బాబా బాబా ఇది చూడండి ఎంత బాగుందో ఆరెంజ్,
చూడండి ఈ కలర్స్ చూడండి, అసలు ఇది ఓపెన్ చేస్తాం ఒకటి ఎలా ఉంటుంది చూడండి.
వావ్ నైస్. ఈ విషయం మాత్రం ఒప్పుకుంటా మేడం నేను, ఐటమ్ బాగుంది.
అదే మేడం చూడండి ఐటమ్ ఎలా ఉంటుంది చూడండి మేడం, ఎంత రిచ్గా ఉంది బెనారస్. ఎక్కడన్నా వస్తుందా మీకు త్రీ ఫైవ్కి చూడండి. లైట్ వెయిట్ మరి హెవీ కానీ లేదు.
నైస్.
గజీ సాటిన్లో బెనారస్ ఇది ఐటమ్. అన్నీ మిక్స్ కొట్టినాము మనము. పళ్ళు రిచ్గా ఉంటుంది, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు మేడం, ఇది
వాళ్ళ కొంచెం ఓపిక ఉండి కాంట్రాస్ట్ లో కానీ మీరు వేయగలిగితే బ్లౌజు చాలా అంటే చాలా బాగా కుదురుతుంది అవుట్ఫిట్ అనేది.
సూపర్ ఉంటుంది మేడం.
సో దీంట్లో ఈ డిజైనే కాదు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు చూసారు కదా, three thousand five hundred rupees వీటిలో ఏవైనా తీసుకోండి. నెక్స్ట్ సారీ అండి మేడం, ఇది లాస్ట్ టైం మన ఓపెనింగ్ లో ఉండింది కదా ఇది.
ఓపెనింగ్లో ఉన్నాయి మేడం, అప్పటి నుంచి సేల్ ఉంది ఇది మనకి.
ఓకే
ఇది వచ్చి గజీ సాటిన్లో లైట్ వెయిట్ మేడం, ఇది బెనారస్ లుక్ వచ్చేస్తుంది అనమాట, జరీ వచ్చేసి ఉంటుంది మనకి. పళ్ళు రిచ్గా వచ్చేస్తుంది ఇలా, ప్లెయిన్ బ్లౌజ్
ఓకే బాగుంది మేడం.
బాగుంటుంది, ఐటమ్ బాగుంటుంది, లైట్ వెయిట్ అనమాట. కలర్స్ అన్నీ చాలా ఉన్నాయి, అప్పటి నుంచి సేల్ ఉంది మనకి. ఇది రెగ్యులర్ ఐటమ్ మన దగ్గర. Two five
Two five madam ఇది. Okay బాగుంది, బడ్జెట్ కూడా బాగుంది అండ్ కలర్స్ కూడా బాగున్నాయి.
two thousand five hundred.
ఆ జరీ లైన్స్ ఇట్లా బాక్స్ లాగా రావడం వల్ల బాగా కనిపిస్తుంది సారీ.
అంతకుముందు మనము కొన్ని దానిలో బార్డర్ ఒకటే జరీ లైన్స్ ఉండేటి తెప్పించాము. ఇప్పుడు ఆల్ ఓవర్ అంతా బాడీ అంతా మొత్తం చాలా ఉన్నాయి కలర్స్.
గజ్జి సాటేనా మేడం ఎంత?
ఇది బెనారస్లో గజీ సాటిన్ మేడం ఇది ఐటమ్.
ఆహా
లైట్ లైట్గానే ఉంటుంది, ఇంత జరీ ఉన్నప్పటికీ మీకు వెయిట్ అనిపించదు. ఆరెంజ్లో అయితే చాలా సేల్ మేడం ఇది మాకు ఆరెంజ్లో.
ఒక టూ శారీస్ ఏమో ఉన్నాయి అంతే. ఆరెంజ్లో రెడ్, ఆరెంజ్, ఎల్లో అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. చాలా మనకి ఈ ఇప్పుడు ఎన్ని ఐటెంలోనూ చాలా బల్క్గా క్వాంటిటీ ఎక్కువ ఉంది, బల్క్గా ఉంది.
వీటిల్లో అంతా కూడా two thousand five hundred rupees.
చూడండి మేడం ఇవి.
ఇంకా మీ కెనరా సిగ్నేచర్ టస్సర్ జార్జెట్స్ ఎప్పటి నుంచో మీరు సేల్ చేస్తున్నారు. అంటే వీటిలో ఏమైనా కొత్త ప్రింట్స్ వచ్చాయా లేదా అవే ఉన్నాయి మేడం?
అవును మేడం, కొత్త ప్రింట్స్ వచ్చినాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి అన్నమాట, బార్డర్స్ చేంజ్ అవుతుంటాయి, చాలా బాగుంటాయి.
కొత్త ప్రింట్స్ ఇవన్నీ. ఓకే, బార్డర్ చేంజ్ అవుతుంది కదా. అవును. ఎంత ప్రైస్ ఇస్తున్నారు మేడం ఇప్పుడు? అప్పుడు ఆఫర్లో ఎంత ఇచ్చారు మాకు?
ఇప్పుడు త్రీ నైన్ మేడం అప్పుడు, ఇప్పుడు త్రీ ఫైవ్ అనమాట.
ఓకే ఓకే,
ఆల్ ఓవర్ ఉన్నాయి మనకి.
త్రీ ఫైవ్కి ఇస్తున్నారు ఇప్పుడు ఇవి.
చూడండి, త్రీ ఫైవ్కి ఇస్తున్నాను మేడం. అన్ని ప్యాటర్న్స్ అంతా మారుతూ ఉంటాయి మనకి చూడండి, కలర్స్ మోడల్స్ అన్నీ మారుతున్నాయి.
ఓకే.
ఇది మష్రూ క్రేప్ ఎట్లా అమ్మినామో ఆ లెవెల్లో ఇవిను మనకి పస్మినా మనకి సేల్ ఎక్కువ. చూడండి ఎంత బాగున్నాయంటే ఐటమ్స్, కలర్స్ అట్లనే ఉన్నాయి, ఆల్ ఓవర్స్లో ఉన్నాయి. మేము ఎప్పుడైనా ఇవి తెప్పిలేక బోర్ కొట్టి మాకు వద్దు అందాము అనుకుండే లోపల ఇంకా తెప్పిండి ఇంకా తెప్పియండి.
ఎవరు అడుగుతారా?
ఇవి మోడల్స్ టసర్ జార్జెట్స్ బయట మార్కెట్లో అంతా మనకి ఫోర్ ఫైవ్ పైన ఉంది మేడం ఇవన్నీ టసర్ జార్జెట్స్. చూడండి ఎలా త్రీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం ఇప్పుడు.
మీరు ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? త్రీ ఫైవ్కి ఇస్తున్నారా? ఆహా.
చాలా బాగుంటాయి ఐటమ్ మనకి, కలర్స్ ఒక ఒక అరవై వరకు ఉన్నాయి మేడం ఇప్పుడు మన దగ్గర, సిక్స్టీ ఉన్నాయి పీసెస్.
ఓకే. టస్సర్ జార్జెట్స్. ఓకే. అమ్మ బాబు, అరవై సారీలా మేడం.
అవును మేడం, చూడండి ఇప్పుడే మనమే ఎన్ని వేస్తున్నాం చూడండి, ఒక అరవై ఉన్నాయి మేడం చూడండి.
ఓకే.
ఆల్ ఓవర్స్ చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ శారీ అన్నీ త్రీ ఫైవ్ మొత్తం, ఏదైనా తీసుకొని త్రీ ఫైవ్.
ఓకే. సో ఇవన్నీ కూడా టస్సర్ జార్జెట్ సారీసేనండి. త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇప్పుడు ఇస్తున్నారు మాధవి గారు అయితే. పస్మినా సిల్క్, పస్మినాని ఫస్ట్ చేసాం లాస్ట్ టైం మనం కదా మేడం.
పస్మినా సిల్క్ చాలా బాగా వెళ్ళింది మేడం సేల్ అయితే నిన్న.
ఇప్పుడు ఇంకో డౌట్ మేడం, నేను ఆఫర్లో ఫోర్ ఫైవ్కి ఇచ్చారు, మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి?
ఇప్పుడు ఒక ఐదు వందలు ఇవ్వండి మేడం, కొంచెం పెంచండి ఒక ఐదు వందలు ఆఫర్లో, ఆఫర్ ఛాన్స్ నేను ఇవ్వలేను.
ఓకే,
ఇవి మాత్రం త్రీ ఫైవ్కి ఇస్తాను. ఆ అద్దం వరకే, హాఫ్ అద్దం వరకే ఉన్నది కాబట్టి మనకి ఇవి త్రీ ఫైవ్కి అయితే ఇవ్వగలను.
హాఫ్ హాఫ్ పస్మినా.
నాకు అసలు స్టాక్ చిక్కడం లేదు మేడం, ఐటమ్ చిక్కడం లేదు మోడల్, అయినా నేను ఎట్లా కష్టపడి తెప్పిస్తాను. ఫైవ్ థౌజండ్కి పెంచండి నా బడ్జెట్.
సో ఫుల్ పస్మినా వస్తే ఫైవ్ థౌసండ్ రూపీస్, హాఫ్ పస్మినా అయితే three thousand five hundred rupees.
అవును అవును మేడం, ఇవన్నీ half pashmina washable item madam, చాలా బాగుంటుంది ఇది.
Okay, చూడండి one.
రకరకాలు ఉందన్నమాట. ఇది ఇంతవరకు half pashmina.
Okay, three thousand five hundred rupees.
అవును మేడం, ఇది ఫుల్ పష్మినా వస్తుంది, కానీ ఇప్పుడు స్టాక్ తక్కువ ఉంది, ఒక టూ డేస్లో మేడం ఏర్పాటు అయిపోతుంది.
ఇప్పుడు ఇంక అన్ని ఫుల్ పస్మినా మేడం అన్ని?
కొత్త డిజైన్స్ కానీ డిజైన్స్ కానీ మనకు ముందున్నట్లు అటు కాదు, మీరు కట్టుకున్నట్లాంటివి డిజైన్స్ చాలా మంది అడిగినారు. అది ఐటమ్ అయిపోయింది మేడం, ఇంకా ఆర్డర్స్ తీసుకున్న. ఇది బాగుంది ఐటమ్, ఆల్ ఓవర్ వీవింగ్ అనమాట, చాలా బాగుంది ఐటమ్ చూడండి. ఇవంతా మనకి ఆల్ ఓవర్ వీవింగ్ డిజైన్స్ మారుతుంటాయి, ప్యాటర్న్స్ మారుతుంటాయి. చాలా బాగుంది. ఇది పైతానీ పస్మినా అన్నమాట. ఇది దీంట్లో ఒక పీసే మిగిలింది.
ఓకే.
ఇది ఇది జరీ వీవింగ్ అనమాట, హైలైట్. ఇది వేరే పైతానీ పస్మినా ఫ్లోర్.
ఓకే. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఫైవ్ థౌసండ్ మేడం ఇప్పుడు?
ఇది కానీ అంతే, ఫైవ్ థౌజండ్ మేడం. ఇది చూడండి, చాలా బాగుంది.
సో ఆ వారంలో ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు ఐదు వందల రూపాయలు సేవ్ చేస్తున్నారు మొత్తానికి.
వాళ్ళకి సేవ్ చేసుకున్నట్లు. అయ్యో, ఒక్కొక్కరే నాలుగు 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 తీసుకున్నారు మేడం ఇళ్ళలో బాగా. ఇవంతా కొత్త ఐటమే మనకి.
మామూలుగా ఈ బడ్జెట్లో రాదు కదా మేడం, అందుకని కొన్ని ఉంటారు. ఇవన్నీ కూడా మనకు ఫైవ్ థౌసండ్ రూపీస్లో.
ఫైవ్ థౌజండ్స్ వస్తాయి మేడం.
సో ట్రెండింగ్ పస్మినా శారీస్ అండి ఇవన్నీ కూడా. సో కానీ కడితే మాత్రం ఏమైనా రాయల్ లుక్ అండి, మంచి రాయల్ లుక్ క్రియేట్ చేస్తాయండి ఈ శారీస్ అయితే. కొంచెం బరువు అనిపిస్తాయి కానీ సింగిల్ లేయర్ వేసుకుంటే మనకి ఎక్కువ అట్లా అనిపించదు. ఫ్రిల్స్ పెడితే మోస్ట్ మోస్ట్లీ మీకు కొంచెం లాగినట్లు అనిపిస్తుంది, ఎందుకంటే బరువుకి. సో ఫుల్ పస్మినా ఫైవ్ థౌసండ్, హాఫ్ పస్మినా ఇలాంటి హాఫ్ డిజైన్ వచ్చాయనుకోండి, ఇవైతే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇస్తున్నారండి. సో ఇదండి కిన్నెర పట్టు శారీస్లో వీడియో. మనం ఎక్కడ నుంచి స్టార్ట్ చేసాము, ఎక్కడ ఎండ్ చేసాము, నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఇంకా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి పస్మినా వరకు మనము ఎండ్ చేసాం అనమాట. అనంతపూర్లో స్టార్ట్ అయ్యి జమ్మూ కాశ్మీర్ వరకు పోయినట్టుంది ప్రజెంట్.
మళ్ళీ ఒక టూ డేస్లో మనకి పట్టు శారీస్ అన్నీ మేడం చాలా పోతాయి.
ఓకే, కమ్ బ్యాక్ టు మళ్ళీ ధర్మవరంకి వచ్చేస్తాం అయితే ఇంకా మళ్ళీ. సరేనండి, ఇవాళ వీడియో ఇదేనండి. సో పెట్టుబడుల కోసం అలాగే డైలీ వేర్ బేసిస్ లో శారీస్ చూసే వాళ్ళకి సో కొత్త స్టాక్ అనేది యాడ్ అయిందండి కిన్నెరాలో, ఒకసారి చూడండి. అలాగే షాప్ కొత్తది కాదు, మీన్ ప్లేస్ కొత్తది కాదు, సో ఇదే జాయిన్ చేశారనమాట. సో కాబట్టి సేమ్ ప్లేస్ సేమ్ ఇదే కమలా నగర్ అడ్డా అనమాట. కిన్నెర పట్టు సారీ ఎక్కడికి పోదు. సో ఇదే లొకేషన్ అండి, మేము మనకందరికీ తెలిసిన లొకేషన్. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంటుంది. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టూ వీక్స్ లో ఓపెనింగ్ ఆఫర్స్ లో బాగా బిజీ ఉండే, ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నారు కాబట్టి ఆన్లైన్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. So thank you so much for watching. Friends and ఫ్యామిలీకి పక్కా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.